కాళీ సారా కొట్టు కిటకిటలాడుతోంది. సారా డ్రమ్ము దగ్గర ముసలయ్య కూర్చుని గ్లాసుల్లో సారా నింపి కూతురికి అందిస్తున్నాడు. ఆమె వయ్యారాలు పోతూ అందరికీ అందిస్తోంది. స్వీటీ తూలుతూ కాళీ చెప్పిన పనులు చేస్తోంది. ఆ పిల్ల కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. చేతులు కాళ్ళు తోటకూర కాడల్లా వేలాడిపోతున్నాయి. అయినా అలాగే తిరుగుతోంది. చేతులు కాళ్ళు ఇంకా తిరగలేమన్నాయి. నిల్చున్న పాటునే కూలిపోయింది. చేతిలోని గాజు గ్లాసులు రెండు భళ్ళున పగిలిపోయాయి. తుఫాన్లో వచ్చి పడింది కాళీ. నానా బూతులు తిడుతూ ఆ పిల్లను గొడ్డును బాదినట్టు బాధేసింది. ముసలయ్య వంత పాడాడు. దూరం నుంచి అది గమనిస్తోన్న తాత పరిగెత్తుకొచ్చి కాళీ చేతుల్లోంచి పాపని తప్పించాడు. నువ్వెవడు మధ్య, ముందవతలకు పో అరిచింది కాళీ. పాప తాత కాళ్ళు చుట్టేసి బావురుమంది. ఆ పిల్ల ఒళ్ళు కాలిన పెనంలా పేలిపోతోంది. నువ్వసలు మనిషివేనా? పసిబిడ్డకి పుట్టెడు జ్వరం వస్తే చూడనైనా చూడకుండా చాకరీ చేయించిందేగాక గొడ్డును బాదినట్టు బాద్తావా? ఆవేశంగా అన్నాడు తాత. నా ఇష్టం, కొడతాను చంపుతాను, మధ్య నువ్వెవడివి? పూనకం వచ్చినట్టు ఊగిపోయింది కాళీ. పోన్లే కాళీ, పిల్లకి జ్వరం వచ్చిందట పాపం, రెండు రోజులు విశ్రాంతిచ్చి ఏదైనా మందు తెప్పించి వెయ్యి ఒకరిద్దరు సలహా ఇచ్చారు. కాళీ మొహం మాడిపోయింది. దీనికి పెట్టే తిండే దండగా, ఇంకా మందులు కూడానా? మరేం పర్వాలే, ఈ మాత్రానికే చావదు అంది ఆవేశంగా. అయితే అందరూ ఆ పిల్ల మీద సానుభూతి చూపించేసరికి ఇంకేం అనలేక, అయితే ఇంకేం, తాత తాత అని పడిచేస్తుందిగా, రోగం తగ్గేదాకా నీ కొంపలో నట్టి పెట్టుకో అంది వ్యంగ్యంగా. పాప కళ్ళు తళుక్కుమన్నాయి. గబాల్న తాత చేయి పట్టుకుంది. అతను ఆ పిల్లను పొదివి పట్టుకున్నాడు. పాపకి దుఃఖం ఆనందం పోటీలు పడొస్తున్నాయి. తను రవ్వంత దగ్గినా హడలిపోయే తల్లిదండ్రులు, బుజ్జగించి మందులిచ్చే డాక్టర్ అంకుల్, కథలు కబుర్లు చెప్తూ నవ్వించే నౌకరు యాదు అంతా గుర్తొచ్చారు. ఇంకా నుంచుండావేం, ఎల్లు, నీ రోగం తగ్గినాక మళ్ళీరా చిరాగ్గా అన్నాడు ముసలయ్య. తాత చెయ్యి పట్టుకుని బయటికి నడిచింది స్వీటీ. ఇదిగో ముసలాడా, రోగం తగ్గానే తీసుకొచ్చి దించాయి అరిచింది కాళీ వెనక నుంచి. అలాగే అన్నట్టు తలూపాడు తాత. తాతతో అతనింటికొచ్చిన స్వీటీకి నరకంలోంచి స్వర్గంలోకొచ్చినంత ఆనందంగా ఉంది. తాత పాకలోని నులక మంచం తెచ్చి వాకిట్లో వేప చెట్టు కింద వేసి దానిమీద ఓ బొంత, తను పెట్టుకునే దిండు తెచ్చి పక్కవేసి స్వీటీని పడుకోబెట్టాడు. తాత, నువ్వెక్కడే ఉండు తాత, దీనంగా అంది స్వీటీ. అట్టాగే తల్లి. కింద కూర్చుని ఆ పిల్ల తల నిమురుతూ కాసేపు హాయిగా నిద్రపో తల్లి, కాసేపయ్యాక పంతులు గారిని అడిగి ఏదైనా మాత్ర తెచ్చి వేస్తాను అన్నాడు. ఆ పిల్ల తాత చేతిని గట్టిగా పట్టుకుని నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. తాత హృదయం భారంగా అయిపోయింది. పాప తండ్రి కోసం ఎంత ఆరాటపడుతోందో, ఎంత ఆశ పెట్టుకుందో అతనికి బాగా తెలుసు. అతను ఆ రోజు కోసం కళ్ళలో ఒత్తులేసుకున్నట్టు చూశాడు. అయితే అతని రాకకు బదులు అతని చావు వార్తొచ్చింది. పాప తండ్రి విజయ్ ప్లేన్ యాక్సిడెంట్లో చచ్చిపోయాడని, ఎవరో ఫ్రెండ్స్ తీసుకెళ్లి అంత్యక్రియలు జరిపించారని తెలుసుకున్నాడు.
ఆ వార్త వింటే చిన్నారి స్వీటీ ఏమైపోతుందో అని హడలిపోయాడు. ఆ పిల్ల మొహం కూడా చూడలేక తప్పించుకుని తిరిగాడు. అయితే ఇవాల్టి పరిస్థితిని మాత్రం చూస్తుండలేకపోయాడు. అందుకే ఏమైతే అయిందని వెళ్ళి కాళీని వారించాడు. మంచుకో చెడుకో ఆ రాక్షసి ఆ పిల్లని అతనితో పంపింది. అందుకే ఆ వృద్ధుడు ఆ పసిపాప కూడా ఆనందించారు. స్వీటీ నిశ్చింతగా కళ్ళు మూసుకుంది. కాని ఆ నిశ్చింత ఆ వృద్ధుడికి మాత్రం లేదు. ఆ పిల్లడిగితే తండ్రిని గురించి ఏం చెప్పాలి అన్న ప్రశ్న కొండంత పెరిగి భయపెడుతోంది. పాప మొహంలోకి చూస్తుండిపోయాడు చాలాసేపు. ఎక్కడ జారిపోతుందో అన్నట్టు అతని చేతిని బిగించి పట్టుకుంది స్వీటీ. అతని కళ్ళ నుంచి నీళ్లు ముత్యాల్లా రాలి పాప తల మీద పడ్డాయి. ట్రైను వేగంగా దూసుకుపోతోంది. చంద్ర ఆలోచిస్తూనే ఉన్నాడు. ట్రైన్లోని ఇతర ప్రయాణికులు ఏవేవో మాట్లాడుకుంటున్నారు. అయితే అవేం పట్టించుకోలేదతను. పోర్టు పైరీ నుంచి షిప్లో ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తున్నాడు. ప్రయాణికులు ఏదో సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు. వారి మాటల్లోకి హఠాత్తుగా చంద్ర అనే పేరు విని త్రుళ్ళిపడి కళ్ళు తెరిచాడు చంద్ర. విజయ్ చంద్ర ఒకేలా ఉంటారట ఒక అతను అన్నాడు. ఆ ఇదిగో ఫోటో, కవల పిల్లల్లా ఉన్నారు ఇంకో అతను అన్నాడు చేతిలోని పేపర్ చూపిస్తూ. అందరి నోట్లో విజయ్ చంద్ర అన్న పేర్లు పదే పదే వస్తున్నాయి. అందరి గొంతుల్లోనూ కుతూహలం. చంద్రమొహం నల్లబడింది. ఒళ్లంతా చిరుచెమటలు పట్టింది. మఫ్లర్ మరింత ముందుకు లాక్కుని ఓ పక్కకు తిరిగి కూర్చున్నాడు. వాళ్ల మాటలు వింటూనే. వాళ్ల మాటలు వింటున్న కొద్దీ గుండె వేగంగా కొట్టుకుంటోంది అతనికి. వాళ్ల మాటలు కాస్త సద్దుమణిగాక ఓసారి ఓరగా చూశాడు. వాళ్ళంతా వేరే టాపిక్లోకి వెళ్ళిపోయారు. క్షణం ఆలోచించి వాళ్ళ దగ్గర నుంచి న్యూస్ పేపర్ అడిగి తీసుకున్నాడు. అతని గుండె మరింత వేగంగా కొట్టుకుంటోంది. ఫ్రంట్ పేజీలో తన ఫోటో, పక్కన తనలాంటి మరో అతని ఫోటో. చందర్ అలియాస్ బక్రు, విజయ్ అనున్నాయి ఆ ఫోటోల కింద. అతనికి వెన్నులోంచి వణుకులాంటిది బయలుదేరింది. కళ్ళు తిరుగుతున్నట్టయింది. చేతులు పట్టు తప్పుతున్నట్టు అనిపించింది. ఫోటోల కింద మ్యాటర్ చదవడానికి ముందు ఓసారి భయం భయంగా కంపార్ట్మెంట్ అంతా కలిగి చూశాడు. ఎవరూ అతన్ని గమనించినట్టే కబుర్లలో పడ్డారు. ఒకరిద్దరు నిద్రలో జోగుతున్నారు. మఫ్లర్ సర్దుకుని పేపర్ సరిచేసి ఫోటోల కింద మ్యాటర్ చదవసాగాడు. చదువుతున్న కొద్దీ అతని మొహంలోకి ప్రాణభీతి లాంటిది ఆవరించింది. అందులో ఇలా ఉంది. విజయ్ ఒక ఇంజనీర్. పై చదువులు ముగించుకుని తన స్వదేశమైన ఇండియా వెళ్లాలనుకుంటుండగా దాదాపు అదే పోలికలు గల బొక్రు అనే బందిపోటు దొంగ చంద్ర అనే మారుపేరుతో విజయ్ ఉన్న హోటల్లో ఉండి తెలివిగా అతని మీద దెబ్బతీసి అతని పాస్పోర్టు, వీసా దొంగలించి వాటితో ఇండియా పారిపోవాలనుకున్నాడు. అయితే దురదృష్టవశాత్తు ప్లేన్ యాక్సిడెంట్ అయ్యి అతను చనిపోయాడు. అయితే బొక్రు మోసం చేసిన విజయ్ ఎక్కడున్నాడో, అసలు సజీవంగా ఉన్నాడో లేక బొక్రు చేతిలో అంతమొందాడో తెలుసుకునేందుకు అంతర్జాతీయ పోలీసులు ప్రయత్నిస్తున్నారు.
చందర్ కొన్ని లక్షల డాలర్లు విజయ్కిచ్చి అతని పాస్పోర్టు వగేరాలు సంపాదించాడని కొందరి అనుమానం. ఏది ఏమైనా విజయ్ గాని విజయ్ శవం గాని దొరికితేనే గాని ఏ సంగతి సరిగ్గా తెలియదు. అందుకే తీవ్రమైన గాలింపు జరుగుతోంది. ఆ ప్రకటన చదవడం పూర్తి చేసిన చందర్ సారీ చంద్ర కాదు చందర్ వేషంలో ఉన్న విజయ్కి ఒంటి నిండా చెమటలు పట్టింది. మొహం మరింత పాలిపోయింది. ఓసారి పేపర్లోంచే ఓరగా అందర్నీ చూశాడు. అయితే ఎవరూ అతన్ని గమనించడం లేదు. ఎవరి గొడవల్లో వాళ్ళున్నారు. చీకట్లు ఆవరించి లైట్స్ వెలిగాయి. అతని మొహం కాస్త తేరుకుంది. ఎలాగైనా తనని గమ్యం చేర్చమని దేవుళ్ళందర్నీ వేడుకున్నాడు మనసులోనే. ట్రైను వేగంగా పరుగు తీస్తూనే ఉంది. విజయ్ పేపర్ మళ్లీ తీసిన చోటే పెట్టేసి వెనక్కి చేరగిలబడి కళ్ళు మూసుకున్నాడు. అతనికి ఆ రోజు జరిగిందంతా కళ్ళ ముందు నిలిచింది. హోటల్ షెరాటన్లో పిచ్చివాళ్ల గదంతా తిరిగాడు. మనసంతా భార్యాబిడ్డల మీదుంటే వజ్రాలు నింపిన క్యాప్సూల్స్ కడుపులో ఉండి కాలకూట విషంలా దాగుంటే తనకి ఊపిరి ఆడనట్టనిపించింది. తన ప్రమేయం లేకపోయినా తను చేసే దారుణం అతని నిలువెల్లా వణికించేస్తుంది. భరించలేని ఆవేదన ఆవరించింది. అందుకే ఆ బాధల నుంచి, ఆ ఆలోచనల నుండి దూరం అవడానికి తపతాగాడు. శవంలా మంచానికి అడ్డం పడ్డాడు. అర్ధరాత్రి కాలింగ్ బెల్ అవిరామంగా మోగి త్రుళ్ళిపడి లేచాడు. ఒళ్ళంతా తూలుతోంది. అలాగే తూలుకుంటూ వెళ్లి తలుపు తీశాడు. అంతే, ఓ వ్యక్తి అమాంతం లోనికొచ్చి మీదపడి నోరు మూశాడు. అరవబోయేలోగానే ముక్కు దగ్గర ఘాటైన వాసన గుప్పుమంది. అతన్ని గుర్తించకుండానే అచేతనంగా కుప్పకూలిపోయాడు. మళ్లీ తెలివొచ్చేసరికి తను తన గదిలో కాక మరో గదిలో ఉన్నట్టు గమనించి కంగారుగా చూసుకున్నాడు. తన సామాన్లకు బదులు వేరే సామాన్లున్నాయి. చంద్ర అన్న పేరు మీద వీసా, పాస్పోర్టున్నాయి ఆస్ట్రేలియాకి. అయోమయంగా ఉండిపోయాడు. అప్పుడే టీవీలో ప్లేన్ యాక్సిడెంట్ గురించి చూపిస్తున్నారు. పూర్తిగా చూశాక కొంతవరకు అర్థమైంది తనకి. వెర్రి ఆనందం వచ్చింది. ఆ ప్లేన్లో వెళ్లి చావనందుకు, విక్రమ్ వాళ్ల దృష్టిలో విజయ్ చనిపోయినందుకు. ఇంకా విజయ్ లేడు. అతని చాప్టర్ క్లోజ్ అయిపోయింది. చందర్ రూపంలోనే ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడి నుంచి ఇండియా వెళ్ళి భార్యాబిడ్డలతో హాయిగా ఉండొచ్చు అనుకున్నాడు. అయితే చందర్ అనుకుని ఫోన్ చేసిన వ్యక్తి వల్ల చందర్ ఓ బందిపోటు దొంగ అని, అతని కోసం పోలీసులు గాలిస్తున్నారని, దొరికితే మరణశిక్ష తప్ప మరో శిక్ష పడదని తెలుసుకుని హడలిపోయాడు. ఆనందమంతా ఆవిరైపోయింది. అయినా ధైర్యం తెచ్చుకుని ఎలాగో ఆస్ట్రేలియా చేరి ఇలా ప్రయాణిస్తున్నాడు. ఇంకా పోర్టు ఫైరీ అక్కడ ఇండియా వెళ్లే షిప్ ఎక్కేయడం ఉంది. కానీ ఇంతలో ఈ వార్త. ఎవరైనా తనని గుర్తించి ప్రభుత్వానికి అప్పగిస్తే? చంద్ర ఫోటోలో మీసం లేదని తను మీసం కట్ చేసుకున్నాడు. ఖచ్చితంగా తనని చంద్రనే అనుకుంటారు. ఇప్పుడు ఈ ఆపద నుంచి బయటపడ్డం ఎలా? ఇలా ఆలోచిస్తున్న విజయ్కి వణుకు క్షణక్షణానికి పెరిగిపోతోంది. ఏదో స్టేషన్లో ట్రైన్ ఆగింది. అందరూ తననే పరిశీలనగా చూస్తున్నట్టు అనిపిస్తోంది అతనికి. అయితే అతను ఊహించినట్టు ఎవరూ అతన్ని గమనించడం లేదు. ట్రైన్ తిరిగి కదిలింది. ఆలోచనల్ని దూరంగా నెట్టి గమ్యం కోసం ఎదురుచూస్తూ ముడుచుకుని కూర్చున్నాడు విజయ్.
భూషణం ఫోన్ కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. విక్రమ్తో ఏం చెప్పాలో, వజ్రాలు లేవని ఎలా నమ్మించాలో అతనికి అర్థం కాలేదు. అరగంట తర్వాత ఫోన్ రింగ్ అయింది. అతని గుండె దడదడలాడింది. వణుకుతున్న చేతులతో ఫోన్ తీశాడు. హలో, విక్రమ్ here, కంగుమంది విక్రమ్ గొంతు. నమస్తే బాస్, భయం భయంగా అన్నాడు భూషణం. I'm sorry Bhushanam, మెల్లగా అన్నాడతను. త్రుళ్ళిపడ్డాడు భూషణం. ఏంటి సార్? విషయం క్లుప్తంగా చెప్పాడు విక్రమ్. కొండంత బరువు తల మీద నుంచి తప్పించినట్టయింది భూషణానికి. వెంటనే తనని తోలనాడిన విక్రమ్ మీద కోపం వచ్చింది కూడా. అందుకే కాస్త నిష్ఠూరంగా మాట్లాడాడు. విక్రమ్ మరోసారి సారీ చెప్పుకున్నాక కాస్త కూల్ అయ్యాడు. అదే సమయమని కామేశానికిచ్చిన నాలుగు లక్షల సంగతి కూడా చెప్పేశాడు. Don't worry, ఆ డబ్బు నేను నీకు ఇచ్చేస్తాను. ముందు మనం విజయ్ ఎక్కడుంది తెలుసుకోవాలి అన్నాడు విక్రమ్. అతన్ని చంద్ర చంపేశాడేమో? నో, చంద్ర అన్న వ్యక్తి ఆస్ట్రేలియా వెళ్లే ఫ్లైట్ ఎక్కాడని తెలిసింది. విజయే అతని పాస్పోర్టు మీద వెళ్ళాడని మా నమ్మకం. అతని కోసం గాలిస్తున్నారు మన వాళ్ళు. ఒకవేళ మా కళ్ళుగప్పి ఇండియా చేరితే మాత్రం అతన్ని వదలకండి. అతని భార్యని బయటికి రానీయకండి. అలాగే బాస్, ఉత్సాహంగా అన్నాడు భూషణం. సరే, ఆస్ట్రేలియా నుంచి కబురు రావాలి. అక్కడి నుంచి అతను ఇండియా వెళ్ళిపోయాడంటే అతన్ని పట్టుకోవడం చాలా కష్టం. అతన్ని పట్టుకోగల సాధనం ఒకే ఒకటి, అతని భార్య. అతని భార్య కోసమైనా అక్కడికొస్తాడు. బీ కేర్ఫుల్ అంటూ ఫోన్ పెట్టేశాడు విక్రమ్. ఆలోచనలో పడ్డాడు భూషణం. మరో మూడు రోజులు గడిచిపోయాయి. విజయ్ చంద్ర పేరుతో ఇండియా చేరిపోయాడన్న నమ్మకం స్థిరపడిపోయింది విక్రమ్కి. ఆధారాలన్నీ చూస్తుంటే అతన్ని ఎలాగైనా పట్టుకోవాలి. అతని కడుపులో దాచిన వజ్రాల్ని చేజిక్కించుకోవాలి. ఎలా ఎలా? రాత్రింబవళ్ళు ఇదే ఆలోచన అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. హఠాత్తుగా ఓ ఆలోచన మెదిలింది అతని మనసులో. ఓ వ్యక్తి కళ్ళ ముందు నిలిచాడు. అంతే, అతని దిగులు తీసేసినట్టు మాయమైంది. వెంటనే ఓ నెంబర్ డైల్ చేశాడు. ఎస్, అవతల నుంచి ఓ గొంతు మృదువుగా పలికింది. మిస్టర్ కోబ్రా కావాలి అన్నాడు విక్రమ్. నేనే కోబ్రా, మీరెవరు? గంభీరంగా అన్నాడు కోబ్రా అన్న వ్యక్తి. నా పేరు విక్రమ్, మీతో అర్జెంటుగా మాట్లాడాలి. విక్రమ్ గొంతులో ఆదుర్దా తొంగి చూసింది. ఓకే, వస్తున్నారా? విషయం ఏంటంటే. ప్లీజ్, నేను వ్యాపార విషయాలు ఫోన్లో మాట్లాడను, గంభీరంగా అన్నాడు కోబ్రా. అయితే ఒకసారి మీరు మా అపార్ట్మెంట్కి రావాలి. ఎప్పుడు? ఇప్పుడు రాలేరా? నో, ఈ సమయంలో నాకు మరో చోట ఎంగేజ్మెంట్ ఉంది. మీ ఫోన్ విని వెళ్ళబోతున్న వాణ్ణి తిరిగి లోపలికొచ్చాను. అయితే ఎప్పుడు రాగలరు? నైట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తాను. మీకేం ఇబ్బంది లేదుగా? మర్యాదగా అడిగాడు కోబ్రా. నోనో, నాకేం ఇబ్బంది లేదు. ఇది చాలా అర్జెంట్ మ్యాటర్, తప్పకుండా వస్తారుగా? ఈ కోబ్రా మాటిచ్చాడంటే ప్రాణం పోయినా తప్పడు. మీ అపార్ట్మెంట్ ఎక్కడా?
తన ఫుల్ అడ్రస్ చెప్పి okay, I am waiting for you అన్నాడు విక్రమ్. ఓకే బాయ్, ఫోన్ పెట్టేశాడు కోబ్రా. విక్రమ్ కూడా ఫోన్ పెట్టేసి టైం చూసుకున్నాడు. ఐదు గంటలు కావస్తోంది. ఇంకో మూడు గంటలు వెయిట్ చేయాలి అనుకున్నాడు విక్రమ్. అతి భారంగా రెండున్నర గంటలు దొర్లాయి. అప్పుడే ఛాయ విసురుగా వచ్చిందక్కడికి. ఆమె మొహంలో వెర్రి ఆనందం కనిపిస్తోంది. చిత్రంగా చూశాడు విక్రమ్. డాడీ, ఈ సంగతి విన్నారా? ఉద్వేగంగా అంది. ఏంటి అన్నట్టు చూశాడు విక్రమ్. విజయ్ బతికే ఉన్నాడట. విక్రమ్ మాట్లాడలేదు. Daddy, I like him. తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి గోముగా అంది ఛాయ. ఈసారి అతను మాట్లాడలేదు. అతనికి తెలుసు ఛాయకి విజయ్కి మధ్య ఉన్న సంబంధం. ఆమె అతన్ని కోరుకుంటే అభ్యంతరం లేదు. కానీ ప్రేమించడాలు ఆదరించడాలు తమలాంటి వాళ్ళకి సరిపడవని విక్రమ్ నమ్మకం. నిజానికి ఛాయకి చాలామంది మగాళ్లతో పరిచయాలున్నాయి. ఆమె తనకి నచ్చిన మగాణ్ణి అతి తేలిగ్గా ఆకర్షించి లోబరుచుకోగలదు. అలాగే విజయ్ని కూడా లోబరుచుకుంది. మొదట్లో కూతురి ప్రవర్తనకి మతిపోయినా తర్వాత తర్వాత అది ఆమెకో మానసిక రుగ్మత అని సరిపెట్టుకుని అలాంటి విషయాలు పట్టించుకోవడం మానేశాడు. అయినా విజయ్ గురించి ఆమె అంత ఆరాటంగా అడగడం అతనికి అసలు నచ్చలేదు. అదీగాక కొద్ది నిమిషాల్లో అక్కడికి కోబ్రా రాబోతున్నాడు. కోబ్రా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాడని, మనిషికి చేతలకి సంబంధమే ఉండదని, ఆడది అతని విలాస వస్తువుల్లో మొదటిదని అతను విన్నాడు. అందుకే కూతుర్ని అక్కడ ఉంచడం అంత శ్రేయస్కరం కాదనిపించింది. డాడీ, విజయ్ ఎక్కడున్నాడో తెలుసుకోండి డాడీ, మరోసారి అడిగింది ఛాయ. ఎందుకు? కూతురి చేతుల్ని విసురుగా తీసేస్తూ అన్నాడతను. క్షణం బిత్తరపోయింది ఛాయ. నువ్వు లోపలికెళ్ళు, నా కోసం ఎవరో వస్తారు, మళ్ళీ విక్రమే అన్నాడు. ఈసారి మరీ తెల్లబోయిందామె. ఆ ఇంట్లో ఎవరొచ్చినా ఏం జరిగినా తను లేకుండా జరగదు. తండ్రితో పాటు అన్ని విషయాలు తనకి తెలుస్తాయి. కానీ ఇప్పుడు తండ్రి తనని లోపలికి పొమ్మడం ఆమెకి వింతగా తోచింది. ఛాయ, త్వరగా వెళ్ళిపో, నా కోసం ఓ ఫ్రెండ్ వస్తాడిప్పుడు, తొందర పెట్టాడు విక్రమ్. మీ ఫ్రెండ్ వస్తే నేను ఉండకూడదా? కాస్త ప్రైవేట్గా మాట్లాడుకోవాలి. నాకు తెలియని రహస్యాలున్నాయా? నిష్ఠూరంగా అంది ఛాయ. అతనేదో అనబోయాడు. అప్పుడే మే కమిన్ అన్న మృదువైన కంఠం వినిపించింది. కమిన్, గబాలన లేచి కంగారుగా అన్నాడు విక్రమ్. దాదాపు ముప్పై ఏళ్ల యువకుడు లోనికి ప్రవేశించాడు. మిస్టర్ విక్రమ్? ప్రశ్నార్థకంగా చూశాడతను. ఎస్, నేనే. మీరు కోబ్రా కదూ అన్నాడు విక్రమ్ అతన్ని పరిశీలనగా చూస్తూ. అవును అన్నట్టు నవ్వుతూ తలూపాడు కోబ్రా. ఓ నమస్తే, మా అమ్మాయి మిస్ ఛాయ, ఇతను మిస్టర్ కోబ్రా. ఇద్దరికీ పరిచయం చేశాడు విక్రమ్. అతని కేసి చూస్తూ ప్రతిమలా నిల్చుండిపోయింది Chhaya. Glad to see you, చిరునవ్వులు చిందిస్తూ చేయి చాచాడు Cobra. Oh, very glad to see you mister Cobra.
తేరుకున్న ఛాయ తన చేతిని అతని చేతిలో ఉంచింది. గ్లౌజు ధరించిన చేత్తో మెత్తని ఆమె చేతిని సున్నితంగా నొక్కి వదిలాడు కోబ్రా. ఆమె పరవశించిపోయింది. కోబ్రా పేరు ఆమె వింది. అతను కర్కోటకుడని, అవసరమైతే పచ్చి నెత్తురు తాగడానికైనా వెనుకాడ్డని, డబ్బు కోసం ఎంత దారుణాన్నైనా చేయగల కిరాయి హంతకుడని కూడా తెలుసు ఆమెకి. కానీ అతను ఇంత ఆకర్షణీయంగా హీరోలా ఉంటాడని మాత్రం తెలీదు. ఛాయా, మన గెస్ట్కి తాగడానికి ఏదైనా పంపవు? ఆమెను అక్కడి నుంచి పంపేయాలన్న ఉద్దేశంతో అన్నాడు విక్రమ్. ఇదో వన్ మినిట్. రివ్వున కిచెన్ కేసి పరిగెత్తింది ఛాయ. రండి మిస్టర్ కోబ్రా, తన గదిలోకి ఆహ్వానించాడు విక్రమ్. ఇద్దరూ వెళ్లి విక్రమ్ ప్రైవేట్ రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. అప్పుడే తలుపు బయట బజర్ నొక్కారెవరో. ఎక్స్క్యూజ్ మీ అంటూ లేచి హాల్లోకి వెళ్ళాడు విక్రమ్. తలుపు తీసి చూశాడు. పక్కింటి వాళ్ల నౌకర్, పాతికేళ్ల యువకుడు. ఏంటి అన్నట్లుగా చూశాడు విక్రమ్. అమ్మాయి గారితో పనుండొచ్చాను వినయంగా అన్నాడా యువకుడు. విక్రమ్ డైనింగ్ రూంలోకెళ్ళి కూతురుతో అతనొచ్చిన విషయం చెప్పి తిరిగి గదిలోకి వెళ్ళిపోయాడు. పక్కింటామె ఏదైనా పుస్తకం కోసమో డ్రాయింగు పేపర్స్ కోసమో నౌకర్లని పంపడం అలవాటే. ఛాయొచ్చి అతనితో రెండు నిమిషాలు మాట్లాడి అతనికేదో పుస్తకం ఇచ్చి పంపేసింది. తర్వాత మొబైల్ బార్ టేబుల్ స్వయంగా గదిలోకి తీసుకొచ్చింది. గ్లాసులో ఆమె పోస్తుంటే తండ్రి వారించి తను అందుకుని పోయసాగాడు. అతని మొహంలోని తనని వెళ్ళమన్న భావం గమనించిన ఛాయ మొహం మాడ్చుకుని వెళ్ళిపోయింది. మెల్లిగా ఇద్దరూ గ్లాసులోని ద్రవాన్ని తాగసాగారు. హాలుకి గదికి మధ్య తలుపులు తీసే ఉన్నాయి. ఛాయ తన గదిలోకెళ్లి మంచం మీద వాలిపోయింది. ఆమె కళ్ల ముందు అందాల కోబ్రా నిలిచి మనసుని అల్లరి పెడుతున్నాడు. గదిలోని గాజు గ్లాసుల శబ్దం సన్నగా వినిపిస్తోంది. అతి మెల్లగా మాట్లాడడం మూలాన మాటలు స్పష్టంగా వినిపించడం లేదు. నిజానికి వాళ్ళ విషయంలోకి రానేలేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నట్టు ఆలోచిస్తూ మధ్య మధ్య ఓ మాట మాట్లాడుతూ అరగంట గడిపారు. కోబ్రాని పరిశీలనగా చూస్తున్నాడు విక్రమ్. అతనికి ఆ పేరెలా వచ్చిందో గాని సరైన పేరు. అతను బంగారు రంగు ఛాయలో, ఒత్తైన జుట్టుతో, బలమైన శరీరంతో, ఆరడుగుల పైబడ్డుటున్న పొడవుతో, మృదువైన కంఠంతో చూపరులని ఇట్టే ఆకర్షిస్తాడు. అతని విశాల నేత్రాలు అమాయకంగా ఉంటాయి. అతను మంచి రంగున్న ఇండియనే అని తెలిసిపోతోంది. అతన్ని గురించి తెలియని వారు ఒట్టి అమాయక చక్రవర్తి అనుకుంటారు. అంత అందమైన శరీరాకృతి, అంత మృదుమధురమైన కంఠధ్వని, సరళ సంభాషణ వెనక నెత్తురు తాగే రాక్షసుడున్నాడంటే నమ్మరుగాక నమ్మరు. తండ్రి కూతుళ్ళిద్దరూ అతన్ని గురించి అదే అనుకుంటున్నారు. ఏంటలా చూస్తున్నారు? ఓరగా చూస్తూ అన్నాడు కోబ్రా. ఏం లేదు, కంగారుగా సర్దుకుని కూర్చున్నాడు విక్రమ్. కోబ్రా కళ్ళు ఎర్రబడ్డాయి. సిగరెట్ వెలిగించుకుని ఓసారి గుండెల నిండా పొగలాక్కుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుని, ఇప్పుడు చెప్పండి, నాతో మీకేం పని అన్నాడు. అతని గొంతు గంభీరంగా ఉంది.
ఈసారి అతను బిగ్గరగానే మాట్లాడాడు. మీరు నాకు పెద్ద సాయం చెయ్యాలి అన్నాడు విక్రమ్. వీధి తలుపు గడియ వేసిందో లేదో చూసొచ్చి. అది తెలుసు, పెద్ద సాయం కావలసిన వాళ్లే ఈ కోబ్రాని వెతుక్కుంటూ వస్తారు నవ్వాడతను. విక్రమ్ కూడా నవ్వాడు. మీరు ఇండియా వెళ్ళాలి అన్నాడు రెండు క్షణాల తర్వాత. వాట్? తుళ్ళిపడ్డాడు కోబ్రా. అవును మిస్టర్ కోబ్రా, మీ మీద చాలా పెద్ద భారం వేస్తున్నాను. దాన్ని మీరు తప్ప ఇంకెవరూ చేయలేరని నా నమ్మకం. Thanks, కానీ నేను దేశం వదిలి వెళ్ళను. అలా అనద్దు మిస్టర్ కోబ్రా, మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ప్లీజ్, మీరు ఇండియా వెళ్ళాలి. మీరు ఓ వ్యక్తి జాడ తెలుసుకోవాలి. సప్త సముద్రాల అవతల దాగినా మీరు జుట్టు పట్టుకుని లాక్కు రాగలరని మా అందరికీ తెలుసు. అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాం. మీకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చూసుకుంటాను. ఎంత తొందరగా పని ముగిస్తే అంత తొందరగా తిరిగి రావచ్చు. మీరు ఇండియన్నే కాబట్టి మన పని సులువుగా అయిపోతుందని నా నమ్మకం వేడుకోలుగా అన్నాడు విక్రమ్. క్షణం మాట్లాడలేదు కోబ్రా. అతను మెత్తబడ్డం చూసి ప్లీజ్ కోబ్రా మరోసారి బ్రతిమాలుతూ అన్నాడు విక్రమ్. విషయం చెప్పండి అన్నాడు కోబ్రా ఏదో ఆలోచిస్తూ. విషయమంతా వివరించాడతను. My God, యాక్సిడెంట్లో చనిపోయింది బక్రూనా? అవునట. బక్రూ మీకు తెలుసా? ఆ చెప్పండి మరోసారి చెప్పాడు విక్రమ్. నా రేటు తెలుసుగా? కళ్ళు చిట్లించి అడిగాడు కోబ్రా. తెలుసు, ఎంతైనా ఇవ్వడానికి నేను సిద్ధమే. ఓకే, ఏర్పాట్లు చేయండి లేచాడు Cobra. Thank you, thank you very much ఆనందంగా అతని చేతులు పట్టి ఊపేశాడు విక్రమ్ కూడా లేచి. It's all right, ఇంక నేను వెళ్ళనా? అలాగే, అంతా సిద్ధం చేస్తాను, ఎప్పటికప్పుడు ఫోన్లో చెప్తాను అన్నాడు. వద్దు, నేనే వస్తాను. ఓకే. మరో చిన్న మాట. ఏంటి? నన్ను భరించడం తెల్ల ఏనుగుని భరించడం అన్న సంగతి మీకు తెలుసుననుకుంటాను. తెలుసు, మీకు విఐపి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇండియాలో ఉన్నన్నాళ్ళు. That's good నవ్వాడు కోబ్రా. ఇద్దరూ బయటకొచ్చి లిఫ్ట్ దగ్గరికి నడుస్తూ బాల్కనీకేసి చూశారు. అప్పుడే ఓ ఆకారం మెరుపులా పక్కకు తప్పుకుంది. అంతకన్నా వేగంగా వెళ్ళి అతన్ని పట్టుకున్నాడు కోబ్రా. అతను నిలువెల్లా వణికిపోతున్నాడు. ఎవరు నువ్వు? అతని కాలర్ పట్టి గుంజుతూ అడిగాడు కోబ్రా. అతను మాట్లాడలేదు గాని విక్రమ్ మాత్రం అతను మా పక్కవాళ్ల సర్వెంట్ అంటూ కోబ్రా చేతుల్లోంచి అతన్ని తప్పించాలని ప్రయత్నించాడు. అయినా కోబ్రా వదల్లేదు. ఉడుల్లా పట్టుకుని అతని జేబులు వెతికి జేబులో ఉన్న కొన్ని కాగితాలు తీసుకుని బాల్కనీ చివరికి లాక్కెళ్లాడు. అతను భయంతో అరవబోయాడు. అయితే అతని నోట్నుంచి కేక వెలువడకముందే నోరు గట్టిగా మూసేసి ఓసారి పరిసరాలు పరికించి అతన్ని బాల్కనీలోంచి కిందకు తోసేశాడు కోబ్రా. పన్నెండు అంతస్తుల నుంచి కిందకు పడుతున్న ఆ యువకుడు భయంకరంగా పెట్టిన కేక కొన్ని క్షణాల తర్వాత కిందకి చేరి ఓ మాంసం ముద్దగా మారిపోయాడు. బిగుసుకుపోయాడు విక్రమ్. దూరం నుంచి అది గమనించిన ఛాయ వణికిపోయింది.
ఏం నువ్వు చేసిన పని? కోపంగా అన్నాడు విక్రమ్. జవాబుగా అతన్ని రెక్కపట్టి ఇంట్లోకి తీసుకొచ్చాడు కోబ్రా. అక్కడ పూలకుండీలో ఉన్న మైక్రోఫోన్ తీసి చూపిస్తూ బయట చూడండి అన్నాడు. విక్రమ్ బయట గుమ్మం పక్కగా ఉన్న పూలకుండీలో చూశాడు. అక్కడ చిన్న టేప్ రికార్డర్ అమర్చబడింది. మైక్రోఫోన్కి టేప్ రికార్డర్కి కనెక్ట్ చేయబడ్డ వైరు కార్పెట్ కింద ఉంది. ఏంటిది? అయోమయంగా అన్నాడు విక్రమ్. నీ చావుకి ముహూర్తం నిర్లక్ష్యంగా అన్నాడు కోబ్రా. త్రుళ్ళిపడ్డాడు విక్రమ్. ఇది ఇది ఎవరు పెట్టారు అన్నాడు. మనకి శత్రువు. అంటే పోలీస్ మనిషి. వాట్? అవును, ఇంతకు ముందు మీ అమ్మాయి కోసం వచ్చినట్టొచ్చి అమర్చి వెళ్ళాడు. ఇంతకు ముందు తీసుకువెళదామని వచ్చి నాకు అంటపడ్డాడు. పాపం పట్టుమని పాతికేళ్లకి నూరేళ్లు నిండిపోయాయి. అదోలా నిట్టూరుస్తూ అన్నాడు కోబ్రా. అందులో ఏముంది? తడబడుతూ అడిగాడు విక్రమ్. చెప్పడం ఎందుకు, విను. టేప్ రికార్డర్ అవి లోపలికి తెచ్చి తలుపులు వేసుకుని టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. అందులో మాటలు విన్న విక్రమ్ భయంతో బిగుసుకుపోయాడు. అంతకుముందు కోబ్రా అతను మాట్లాడుకున్నవన్నీ అందులో రికార్డయ్యాయి. స్టాప్ అరిచాడు విక్రమ్. కోబ్రా ఆఫ్ చేశాడు. అయితే అతను మీ పక్కింటి నౌకరుగా చేరిన పోలీస్ మనిషి. పోలీస్ డిపార్ట్మెంట్కి నీ మీద అనుమానం వచ్చింది. అంటే నీ చావు దగ్గరికి రాబోతుందన్నమాట. జాగ్రత్త అన్నాడు కోబ్రా. My God, ఇప్పుడేం చేయను? విక్రమ్ చెయ్యి అప్రయత్నంగా గుండెల మీదకు వెళ్ళింది. ముందు ఈ టేపుని, రికార్డర్ని వైర్స్తో సహా కాల్చేయి. తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కుని అందరిలా కిందకు వెళ్ళి అమాయకంగా పక్కింటి వారికి నాలుగు సానుభూతి వాక్యాలు చెప్పు. పాపం పొరపాటున తూలిపడి నిండు ప్రాణాలు పోగొట్టుకున్నాడు అని భారంగా నిట్టూర్చి తలుపు తీసుకుని బయటకొచ్చాడు కోబ్రా. అంతా గమనిస్తున్న ఛాయ అతని రూపానికి మనస్తత్వానికి తేడాని ఊహిస్తూ శిలలా నిల్చుండిపోయింది. కొన్ని క్షణాల తర్వాత తండ్రితో కలిసి కిందకి వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తింది.